జడ్చర్ల మండలంలోని నసుర్లాబాదు గ్రామానికి సంబంధించిన పెద్ద చెరువు సంఘటనకు సంబంధించి మరి అక్కడ రైతులు ఆరుగాలం కష్టపడి ఆ చెరువు మీదనే ఆధారపడి వ్యవసాయం సాగు చేస్తున్న రైతులకు సంబంధించింది వ్యక్తుల స్వలాభం కోసం ఒక చేపల వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకొని మిగతా రైతులకు సంబంధించిన దాంట్లో నీళ్ళు అనేది లిఫ్ట్ చేయడం వల్ల అక్కడ రైతుల పొలాలకు సంబంధించింది నీరు అధికంగా చేరి నష్టం జరగడం అనేది జరిగింది. మరి ఆ యొక్క సంఘటన దృష్టిలో పెట్టుకొని జడ్చర్ల పోలీస్ స్టేషన్లో సిఐ గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారికి ఒక అప్పీల్ సంబంధించింది వినతిపత్రం ఇవ్వడం అనేది జరిగింది. సంబంధిత ఇరిగేషన్ అధికారులు, ఇక్కడ పోలీస్ సిబ్బంది, తహసీల్దార్ గారు ఈ యొక్క ఇష్యూను సందర్శించి మరి ఆ యొక్క దుశ్చర్యకు పాల్పడిన వ్యక్తులపైన తగు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా నసురుల్లాబాద్ ఆ పెద్ద చెరువు సంబంధించింది చుట్టుపక్కల ఉండే గ్రామాలు చెర్లపల్లి, నాగసాల, ఇతర గ్రామాలకు సంబంధించింది కూడా ఆ వాటర్ సంబంధించింది అనేది స్టోరేజ్ ఉండడం వల్ల మిగతా వ్యవసాయ బోర్లు అటువంటిది కూడా మనకు నీళ్లు స్టోరేజ్ కాడే అవకాశం ఉంటుంది. మరి ఈ రకంగా అనేది నీళ్లు అనేది బయటికి అనేది వెళ్ళగొట్టడం వల్ల బోర్లు ఎండిపోయి అక్కడ రైతులకు నష్టం జరిగే అవకాశం ఉంది. ఈ ఇటువంటి చర్యను తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘంగా మేము ఖండిస్తున్నాం. జగన్ నా పేరు, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జడ్చర్ల. మరి ఈ సంఘటన పైన సంబంధ అధికారులు తగు చర్యలు తీసుకోకుండా ఎడల మేము కూడా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరపున రైతుల పక్షాన చేసే ఆందోళన కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం తెలుపుతామని చెప్పి కోరుచున్నాం.
జడ్చర్ల మండలం నస్రుల్లాబాద్ గ్రామంలోని పెద్ద చెరువు జిల్లాలోనే అతి పెద్ద చెరువుగా నమోదు కాబడ్డ చెరువు. ఆ చెరువు కింద ఎనిమిది వందల ఎకరాల ఆయకట్టు ఉంటుంది. చెరువు నీళ్లతోటి చుట్టుపక్కల ఒక నాలుగైదు గ్రామాలలోని బోర్లన్నీ కూడా రీఛార్జ్ అవుతాయి. మరి ఈరోజు ఆ చెరువులో చేపలు తొందరగా పట్టాలి, చెరువును ఖాళీ చేస్తేనే చేపలు పట్టొచ్చు అనే దురుద్దేశంతో దొంగతనంగా రాత్రిపూట వెళ్ళి ఆ చెరువు తూములు తెరిచి చెరువు నీళ్లు మొత్తం కాలువల పడే విధంగా ఒక నెల నుంచి ప్రయత్నం చేస్తున్న వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ రోజే ఇక్కడ ఉన్న రైతులను కూడా మీరు చూస్తున్నారు. రైతులందరూ కూడా సిఐ గారికి, ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక పెద్ద చెరువును ఈ సమయంలో ఖాళీ చేసే ప్రయత్నము అంటే అదొక క్రిమినల్ చర్య కింద తీసుకోవాలి. వాళ్ళు ఎంతటి వారైనా సరే వాళ్ళని చట్టపరంగా శిక్షించాలి. ఎందుకంటే ఈ రోజు చెరువు ఖాళీ అయితే రెండో పంట వేసుకోలేని స్థితిలో రైతులు ఉంటారు. అదేవిధంగా రాత్రికి రాత్రి తూములు లిఫ్ట్ చేస్తే ఈ రోజు వేసిన వరినారు, వేసిన పిండి మొత్తం కొట్టుకోపోయే పరిస్థితి ఉంది. ఒక్కొక్క రైతు ఐదు ఎకరాలు, పది ఎకరాలు, రెండు ఎకరాలు సాగు చేస్తే ఇరవై వేలు, ముప్పై వేల రూపాయలు నష్టపోవడం జరిగింది. కాబట్టి దయచేసి ఇరిగేషన్ అధికారులు, తహసీల్దార్ గారు, సిఐ గారు దీన్ని సీరియస్ ఇష్యూగా తీసుకొని ఖచ్చితంగా దీనికి వెనకాల ఉన్న వారిని అందరినీ కూడా చట్టపరంగా శిక్షించాలని చెప్పని మేము కోరుతున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున జడ్చర్లలో ఆందోళన కార్యక్రమం చేయాల్సి ఉంటుంది. భవిష్యత్తులో ఎవ్వరు కూడా ఏ చెరువు దగ్గర ఇలాంటి దుర్మార్గమైన చర్యలకు పాల్పడకుండా ఉండాలి. అదేవిధంగా చేపలు పట్టే వాళ్ళకు కూడా ఒక సూచన చేస్తున్నాం. చెరువులో నీళ్లుంటేనే రెండు సార్లు మీ మూడు సార్లు మీరు చేపలు పట్టొచ్చు. రేపు వర్షాకాలం బాగలేక చెరువులోకి నీళ్లు రాకపోతే మొట్టమొదటగా నష్టపోయేది మీరే. ఈరోజు ఎవరో కాంట్రాక్టర్ వచ్చి చేపలు పట్టి తన స్వలాభం కోసం తొందరగా చెరువుని ఎండగొడితే మేము ఈరోజు కొర్రమీను చేపలు పట్టొచ్చు, లక్షల రూపాయలు సంపాదించవచ్చు అనే వాళ్ళు ఒక్కసారి రైతుల ముఖాలు చూడాలి. ఈరోజు ఐదు వందల ఎకరాలు ఆయకట్టు రైతులు, అదేవిధంగా బోర్ల కింద సాగు చేసుకునే వాళ్ళు ఒక వెయ్యి ఎకరాలు, అంటే మొత్తంగా పదిహేను వందల ఎకరాల రైతుల నోట్లో మట్టి కొట్టే పరిస్థితి ఇది. గతంలో కూడా ఇలా లిఫ్ట్ చేస్తే వాళ్ళు ఎన్నోసార్లు రైతులందరూ కలిసి వాళ్ళని వారించడం జరిగింది. కానీ వాళ్ళు వినకుండా ఎవరైతే మాకు లెక్క లేదు అని చెప్పని చేసి నిన్న రాత్రి వాళ్ళు పట్టుబడడం జరిగింది. వారిని ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షించి భవిష్యత్తులో ఎవరు కూడా ఈ విధంగా చేయకుండా చూడాలనేది మా ఉద్దేశం.
మా ఊరు నసురుల్లాబాదు, మా పేరు మాసయ్య. నేను నేను రెండు ఎకరాల భూమి కౌలు తీసుకొని నాటేసిన నాటేసిన నాటేసి ఇంటికి పోయినా ఇంటికి పోయిన ఎంబడి నైట్ మొత్తం దొంగతనంగా తూము తీసి నా పొలం నిండా నీళ్ళు నిండాయి, పొలం పిండి మొత్తం కొట్టుకుపోయింది. నేను వేసిన రెండు ఎకరాలు కౌలు తీసుకుని వేసిన. దీనికి ఎవడు బాధ్యత? నా నష్టపరం ఎవడు ఇవ్వాలి? దొంగ పోయి నైట్ కూడా తీస్తుండ్రు, దానికి బాధ్యత ఎవడు? ఎవరు ఎవరు ఖరాబ్ కాదు, దొంగలు నైట్ పూట పోయి తీస్తుండ్రు దొంగలు.
ఎవరు తీస్తారన్న?
ఈ రోజు కూడా దొరికిన్నాడు, ఒక పదిహేను దొరికిండట, దొరికిండు. వాళ్ళు పోయి పట్టుకున్నారు, రెండు దెబ్బలు ఒక కొట్టినాడ. ఇది మా విషయం. మాది ఎవరు దీన్ని నెరవేరుస్తారు? మాది మా పద్ధతి ఏంది?
ఎంఆర్ఓకి చెప్ చెప్పిరా మీరు?
వ్యాపారం చెప్పినాం, ఫస్ట్ సీఏ దగ్గర పోయినాం, సీఏ ఉంటే మేము సీఏకు లెటర్ ఇచ్చినాం.
ఏమన్నాడు ఎంఆర్ఓ?
మా తర్వాత మళ్ళీ వీడికి మండల ఆఫీస్కి వచ్చినాం, ఎంఆర్ఓ లెటర్ ఇచ్చినాం, ఎం మండల ఎంఆర్ఓ ఎంఆర్ఐ ఎంఆర్ఐ నేను గిరిజాబులో పంపిస్తాను. నీకు మేము బయటకు వచ్చాము, ఇప్పుడే పంపిస్తాను.
అంటే ఎంక్వైరీకి పంపిస్తున్నాడా?
ఇంకా ఇంకోటి పంపిస్తారు. మరి ఎప్పుడు పంపిస్తారో తెలియదు మాకు. ఇది సమస్య మాకు.
మేము వ్యవసాయం చేసుకుంటాం సార్. ఇట్లా భీమయ్య నా పేరు. చెరువు మేము కలుపు కవులు పట్టుకొని మేము పొలం చేస్తుంటాము. వాళ్ళు దొంగతనంగా నైట్ నైట్ వస్తుర్రు, నాలుగు సార్లు వచ్చారు, పీకిరు, పోయిండ్రు. మేము అట్లా కూడా దొరకలేదు. వాళ్ళు నాతర కష్టంగా పట్టుకున్నాము. పట్టుకున్నాక వాడిని వాడి కట్ట మాట్లాడినా మాట్లాడినాక చేసినాక వాడు ఇంకా లాస్ట్కు నా నేనే తీసినా, నేను తీయలేదు అది అని ఏదో మాట్లాడిండు. మా వాళ్ళు జర బెదిరించారు. బెదిరించే వరకు అప్పుడు నేనే తీసిన అని చెప్పి చెప్పిండు. చెప్పి ఇట్లా తీస్తే ఇట్లా మాకు నష్టపరిహారం జరిగింది, మాకు కట్టేయాలని చెప్పి మేము ఆడ చెప్తే ఊర్లో మేము ఆ ఊర్లో కాదు ఈ కథ అని పోలీస్ స్టాంప్ పోయినాం సార్. అని పోలీస్ స్టేషన్కి పోయినాం. పోలీస్ స్టేషన్కి పోయి సిఐ సార్తో మాట్లాడినాం. మాట్లాడితే ఎంఆర్ఓ వరకు పంపించిండు. వీడికి వస్తే ఈడ కూడా కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇస్తే సార్ ఏమంటున్నాం అంటే, సారు నేను మా వీళ్ళని పంపిస్తా అని చెప్పి చెప్పేసినాం. మా గిద్దవాడిని పంపిస్తా, వాళ్ళు ఒకసారి చూసుకుంటారు అది అని చెప్పి చెప్తున్నాం సార్. అంతే. మాది మొత్తం ఇప్పుడు పద్దెనిమిది వందలకు పిండి సంచి అయింది. పద్దెనిమిది వందలు ఎనిమిది సంచులు తగిలిన మొత్తం అల్లిళ్ళు వచ్చి పైనుంచి వాళ్ళ చేను మీదకి వచ్చి నాది మొత్తం కొట్టుకపోయింది, పిండి పోయింది. అది నాటుకున్నది పోతే మళ్ళీ నిన్న నాటిపించిన మళ్ళీ ఉడక ఎనిమిది పదిహేను రోజుల సంధి నడుస్తుంది. దొరకంగా దొరకంగా నా దగ్గర దొరికిన వాడు ఆడంగా తిరుగుతున్నాడు, మస్తు చూసినాం. కానీ ఫైనల్లో నా దగ్గర పొద్దుగాల అదే దొరికేసింది సార్. అది పానా ఉడక తంగాలపల్లి సార్, పానా తంగాలపల్లి. ఆ పానా ఉడక తంగాలపల్లి, ఇది మా ఊరి ఉడక కాదు అది పానా చూపి తంగాలపల్లి ఇది పానా. అక్కడ నుంచే తీసుకొచ్చి వాడు తిప్పి వాడి దాని పక్కాలు వేసి ఇంకో తూము తీయనీకి పోయినరు. మా చిన్నపిల్లలు వాళ్ళు జర భయపడుకొని వచ్చి అక్కడ పోలేదు. లేకుంటే నైట్ మాకు ఫోన్ చేసి ఉంటే మేమే పోతుంటే ఇంకా అట్లా చేసి సార్. అందుకనే మేము మాకు న్యాయం జరగాలని ఇప్పుడు కౌలు కట్టుకొని చేస్తున్నాం మేము. మాకు న్యాయం ఉండాలని మేము.